హలో అండి, welcome to my channel Padma Pulivarthi Vlogs. ఈరోజు ఒక మంచి న్యాచురల్ హెయిర్ డైతో మీ ముందుకు వచ్చానండి. ఇది ఇంట్లోనే తయారు చేసుకొని మీరు చక్కగా మీ తెల్లబడే జుట్టుకి వేసుకుంటే ఈ డై కనుక మీకు ఇక జుట్టు అనేది తెల్లబడకుండా ఉంటుందండి. ఏ కెమికల్ లేకుండా ఇంట్లోనే మనం మన చేతులతోనే స్వయంగా తయారు చేసుకొని మన హెయిర్కి అప్లై చేసుకుంటే ఇక మీకు తెల్ల జుట్టు బెంగ అనేదే ఉండనే ఉండదండి. మీ జుట్టు సంరక్షణ కోసం, మీ జుట్టు స్మూత్గా సాఫ్ట్గా ఉండటం కోసం ఇది ఒక డైయే కాదండి, మృదువైన సిల్కీ హెయిర్ కోసం కూడా ఈ డై వేసుకోవచ్చండి. ఇక ఈ న్యాచురల్ డై ఎలా తయారు చేసుకోవాలో ఏంటో నేను తయారు చేసి చూపించి నేను అప్లై చేసుకొని మరీ మీకు చూపిస్తానండి. ఇక వీడియోలోకి వెళ్దాము. ఫస్ట్ మీరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో చూస్తూ ఒక్క లైక్ కొట్టేసేయండి. ఇదే నా సీక్రెట్ డై అండి, నేను ఎప్పుడు వేసుకునేది ఇదే. ప్యూర్ కాఫీ పొడిని తీసుకోవాలి, అలానే ప్యూర్ అలోవెరా జెల్ని తీసుకోవాలండి. వైట్గా ఉండే అలోవెరా జెల్ని మాత్రమే తీసుకోవాలండి, గ్రీన్ కలర్ది ఉపయోగించకూడదు. ఇంట్లో ఉండే న్యాచురల్ అలోవెరానైనా ఉపయోగించవచ్చు. ఇది మేము స్వయంగా తయారు చేపించిన ప్యూర్ కెమికల్ లేని అలోవెరా జెల్ అండి. మన దగ్గర అందరూ తీసుకుంటూ ఉంటారు కదా, ఆ అలోవెరా జెల్ అనమాట. మన దగ్గర ఎప్పుడు పద్మాస్ ప్రోడక్ట్స్లో ఈ అలోవెరా జెల్, కాఫీ పొడి రెండు కూడా అవైలబుల్గా ఉంటాయి. మీకు కావాలి అంటే ఆర్డర్ చేసుకోవచ్చు పద్మాస్ ప్రోడక్ట్స్లో. వాట్సాప్లో స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి హాయ్ అని పెడితే చాలండి, మా లిస్ట్ మీకు ఫార్వర్డ్ అవుతుంది. మీకు కావాల్సిన ఐటమ్స్ అన్నీ కూడా ఆర్డర్ చేసుకుంటే మేము కొరియర్లో మీకు స్పీడ్గా పంపిస్తామండి. అలోవెరా జెల్లు, కాఫీ పొడి ప్యూర్ దండి, మేమే స్వయంగా తయారు చేపిస్తామన్నమాట మా ప్రోడక్ట్స్ అన్నీ కూడా. కాఫీతో డై అనేది వేసుకుంటారని మీకు అసలు ఎవరికీ తెలిసి ఉండకపోవచ్చండి. కాఫీతో త్వరగా సిల్కీ మృదువైన జుట్టును మీరు పొందవచ్చు అన్నమాట. అందుకే నేను ఈరోజు ఈ డైతో మీ ముందుకు వచ్చానండి. చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. మీరు అందరూ కూడా కేరళ హెయిర్ ఆయిల్ వాడుతున్నారు కదండి మన దగ్గర తీసుకొని. అలాంటి కేరళ హెయిర్ ఆయిల్ వాడుతున్నందుకు మీ జుట్టు ఎంతో మృదువుగా సిల్కీగా ఉంటుంది అని నాకు తెలుసు. కానీ వైట్ హెయిర్ ఉండేవాళ్ళు డై అనేది వేసుకోవాలి కదా, అది కూడా కెమికల్ లేకుండా మీరు వేసుకున్నారు అంటే మీ జుట్టుని మీరు కాపాడుకున్న వాళ్ళు అవుతారు. అలోవెరా జెల్ నేను ఐదు స్పూన్లు వేస్తున్నానండి, చూడండి. అలా ప్యూర్ అలోవెరా జెల్ని మీరు కూడా ఐదు స్పూన్లు తీసుకోండి. మీ జుట్టుకు తగిన విధంగా మూడు స్పూన్లైనా తీసుకోండి. ఇప్పుడు నా హెయిర్ ఉంది కదండి, నా హెయిర్ అంతా హెయిర్ ఉన్న వాళ్ళకి ఐదు స్పూన్లు, ఐదు స్పూన్లకి నాలుగు స్పూన్లు కాఫీ పొడి వేస్తున్నాను. ప్యూర్ దండి, వైనాడులో మేము ఈ కాఫీ పొడిని మేమే స్వయంగా తయారు చేపించి తీసుకొస్తామండి. ఎంతోమంది సబ్స్క్రైబర్స్ తీసుకొని ఆల్రెడీ మీ స్కిన్కి, ఫేస్కి, బ్యూటీ టిప్స్లో అన్నిటిలో వాడుకొని చాలా బాగుందని చెప్పి కోకొల్లలుగా తీసుకుంటున్నారు. అంత బాగుంటుందండి. ఇది ఫిల్టర్ కాఫీ కూడా తాగొచ్చు. మా దగ్గర కాఫీ పొడితో చక్కగా కాఫీ తాగొచ్చు. మీరు ముఖానికి, అందానికి సంబంధించిన ప్యాక్స్ అన్నిటిలో కూడా వేసుకోవచ్చు. మీ హెయిర్కి అప్లై చేసుకోవచ్చు. అలాగే అలోవెరా జెల్ కూడా మీ స్కిన్కి అప్లై చేసుకోవచ్చు, హెయిర్కి అప్లై చేసుకోవచ్చు. మా దగ్గర అంత మంచి క్వాలిటీ ఉంటుందండి పద్మాస్ ప్రోడక్ట్స్లో. మీకు అన్నీ కూడా నెంబర్ వన్ క్వాలిటీ ఐటమ్స్. మీకు ఇది ఎలా వాడాలి, ఎన్ని రోజులు వాడాలి అనేది నేను చెప్తానండి. ఇప్పుడు అలోవెరా కాఫీ పొడి రెండే కదండి వేసుకున్నాం. బాగా షేక్ చేయాలండి, చిక్కగా వస్తుందన్నమాట. మనం స్పూన్తో బాగా షేక్ చేసామంటే ఈ పేస్ట్ అనేది బాగా లిక్విడ్ లాగా దగ్గరగా వస్తుందన్నమాట. స్పూన్ తోటి బాగా షేక్ చేయాలి. ఇలా అలోవెరాలో కాఫీ పొడిని కలిపిన డై కనుక మీరు వేసుకున్నారు అంటే మీకు జుట్టు రాలే సమస్య కూడా దూరం అవుతుంది. ఆ సమస్య నుంచి మీరు వెంటనే బయటపడచ్చండి. మంచి జుట్టును కూడా మీరు పొందుతారు. ఎందుకంటే మన కేరళ హెయిర్ ఆయిల్ వాడుకుంటూ ఇలా నేను చెప్పిన ఇవి కనుక పాటించారు అంటే ఏవైనా సరే హెయిర్కి సంబంధించినవి మీ జుట్టుని మీరు కాపాడుకున్న వాళ్ళు అవుతారండి. అలాగే మనం కలబంద గుజ్జు అనేది వేసాం కదా, అలోవెరా జెల్లు, ఎన్నో ఔషధ గుణాలు అనేవి కలబందలో ఉంటాయండి. ఆయుర్వేద ఔషధాలు, సౌందర్య సాధన ఉత్పత్తుల్లో కూడా ఈ అలోవెరా జెల్ అనేది ఉపయోగిస్తూ ఉంటారు కదా. కలబందలో ఉండే యాంటీ ఆక్సిడెంట్లు, యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు చర్మము, వెంట్రుకలకు మేలు చేస్తాయి. అలోవెరాను ఉపయోగించి వెంట్రుకలు ఒత్తుగా దృఢంగా పెరిగేలాగా మీరు చేసుకోవచ్చు అన్నమాట. ఈ రెండిటి కాంబినేషన్లో మీరు డై కనుక వేసుకున్నారు అంటే మీకు అందమైన ఒత్తైన జుట్టుని మీ సొంతం చేసుకుంటారు. అలాగే తెల్ల జుట్టు కూడా స్లోగా మీకు బ్లాక్గా మారిపోతుంది. అయితే ఆడవాళ్ళు, మగవాళ్ళు, పిల్లలు అందరు కూడా పెట్టుకోవచ్చండి. ఇందులో ఏమి సైడ్ ఎఫెక్ట్ వచ్చే ఐటమ్స్ ఏమీ లేవు కాబట్టి చక్కగా మీరు తలస్నానం చేసిన తలకి మాత్రమే పెట్టుకోవాలి. ఒక్క గంట సేపు మాత్రం ఉంచుకోవాలండి. ఆ తర్వాత ఉత్త వాటర్ తోటి మీరు వాష్ చేసేసుకోవాలి. రెండవ రోజున షాంపూ పెట్టుకోవాలండి. అది పెట్టుకున్న వెంటనే షాంపూ మాత్రం పెట్టుకోకూడదు, జస్ట్ వాటర్తో కడిగేసుకోవాలి. ఆ తర్వాత రోజు మీరు నూనె పెట్టుకొనైనా షాంపూ పెట్టుకొని తలస్నానం చేయొచ్చండి. నేను క్లియర్ కట్గా చెప్తున్నాను, మీరు క్లియర్గా వినండి. చూడండి, అలా జారుగా ఉంది, ఎలా అప్లై చేసుకోవాలి అని మీరు అనుకోవద్దండి. చక్కగా జుట్టు మీద నిలుస్తుంది. ఎలా నిలుస్తుంది అనేది కూడా నేను నా హెయిర్ మీద పెట్టి నేను మీకు చూపిస్తానండి. ఇది నా సీక్రెట్ డై అండి. ఇది జస్ట్ ఇప్పుడే తెల్లపడటానికి మనకి రెడీగా ఉన్న హెయిర్ కూడా మీకు తెల్లబడకుండా చేస్తుందన్నమాట ఈ డై వేసుకున్నందువల్ల. చూడండి, మనం ఏ రకమైన కెమికల్ కలపలేదు కదండి. చక్కగా ఇది మన జుట్టుని ఏ రకమైన హాని చేయకుండా కాపాడుతుందన్నమాట.
ఇలా మీరు అప్లై చేసుకొని చక్కగా మీకు తెల్ల జుట్టు అనేది రాకుండా చేసుకోండి. మీరు బద్దకించకుండా మీరు చక్కగా ఈ రెమెడీ పాటించారు అంటే మీకు వైట్ హెయిర్ అనేది రాకుండా ఉంటుందండి. చూస్తున్నారు కదా, డై అనేది హెయిర్కి ఎంత బాగా పడుతుందో. ఇలా హ్యాండ్తోనే అప్లై చేసుకోవచ్చండి. మీరు ఎవరి సహాయంతోనన్నా మీరు అప్లై చేయించుకుంటే చేయించుకోవచ్చు. నేనైతే అలా నేనే పెట్టుకుంటున్నాను. చూడండి, అలా ఒక్క వన్ అవర్ ఉంచుకున్నారంటే మీ హెయిర్కి బాగా పడుతుందండి. ఇంతేనండి, చూసారు కదా, హెయిర్ డై అనేది నా సీక్రెట్ హెయిర్ డై అండి. ఇదే ఇన్ని రోజుల నుంచి మీకు చూపిద్దాము అంటే నాకు కుదరట్లేదండి. ఇలాంటి ప్యూర్ కాఫీ పొడితో తయారు చేసిన హెయిర్ డైని వేసుకొని మీ జుట్టుని కాపాడుకోండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. నా ఛానల్ని తప్పకుండా అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారు కదండి హెయిర్ డైని. మన దగ్గర ఈ కాఫీ పొడి కానీ అలోవెరా జెల్ కానీ స్క్రీన్ మీద నెంబర్కి మీరు వాట్సాప్లో హాయ్ అని పెడితే మేము కొరియర్ ద్వారా మీకు పంపిస్తామండి. పద్మాస్ ప్రోడక్ట్స్లో అన్నీ అవైలబుల్గా ఉంటాయి.
Hi friends, Kerala hair oil తీసుకున్న వాళ్ళ ఆనందానికి అవధులు లేవండి. ఎంతో నమ్మకంతో నమ్మి తీసుకున్న వాళ్ళందరికీ కూడా మంచి హెయిర్ అనేది రావటం జరిగింది. వన్ వీక్లోనే మీ హెయిర్ ఫాల్ ఆగిపోతుంది. టూ వీక్స్ కల్లా మీకు హెయిర్ గ్రోత్ ఉంటుంది. లైఫ్ లాంగ్ వైట్ హెయిర్ రాకుండా చేస్తుంది. మీ హెయిర్ అనేది నల్లగా నిగనిగలాడుతూ స్మూత్గా షైనింగ్తో ఉంటుందండి. పొడవు పెరుగుతుంది. టూ వీక్స్ కల్లా మీకు హెయిర్ గ్రోత్ అనేది తెలుస్తుంది. సైడ్ ఎఫెక్ట్స్ ఏమీ ఉండవు. ప్రతి ఒక్కరూ వాడుకోవచ్చు. ఊడిపోయిన జుట్టు వెంటనే తిరిగి వస్తుంది. ఈ ఆయిల్లో కలిపే ఆకులన్నీ కూడా మేమే స్వయంగా పొలంలో పండించిన ఆకులతో తయారు చేయబడిన ఆయిల్. ఈ ఆయిల్ మీకు ఎక్కడా దొరకదు కాక దొరకదు. మీకు మా దగ్గర అవైలబుల్గా ఉందండి. ఒక్కసారి వాడితే మళ్ళీ మళ్ళీ వాడాలి, మళ్ళీ మళ్ళీ వాడాలి అంటారు.
ఇవన్నీ నా ఓన్ ప్రోడక్ట్స్ అండి, కొలాబరేషన్ కాదు, ప్రమోట్ చేయటము కూడా కాదండి.